నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మన మహేష్ గారు అంట వైజాగ్ నుంచి వచ్చారు. వైజాగ్ నుంచి వచ్చి నా దగ్గర మూడు ఆవులు అయితే తీసుకున్నారు నా డైరీ ఫామ్. అన్న ఎవరి దగ్గర తీసుకున్నావు?
రాజేష్ అన్న డైరీ ఫామ్.
ఎన్ని ఆవులు?
మూడు ఆవులు.
మూడు ఆవులు తీసుకున్నారు. మన డీజిల్కే డబ్బులు ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ కూడా ట్రాన్స్పోర్ట్ కూడా నేనే డీజిల్ పోయించుకోమని చెప్పాను. నా సొంత బండి ఇచ్చి పంపుతున్నాను. ఏమన్నా నీకేమైనా ఇబ్బంది ఉంటే నా వల్ల మంచిగా చూశాను కదా.
ఇబ్బంది ఏం లేదు, అంత బాగా.
ఇంకోటి వైజాగ్ రైతు మహేష్ గారు చూడండి, మీ వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే పంపించబోయా బేరం.
ఓకే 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 అన్న, మనం ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి రాజేష్ అన్న డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి ఎవరైనా కావాలనుకుని మంచిగా ప్రతి కూడా అన్నీ మంచి క్వాలిటీ, మంచి మిల్క్ సైజ్ కూడా ఉన్నాయి.
ఏటన్నా చెప్పు వాళ్ళకి మీడియాలో. రాజేష్ ఇచ్చాడు.
మీకు ఏ కావాలంటే అవి తీసుకోండి.
Thanks ఆవులన్నీ ఓకే.
బాగుంది. HF HF. వెనక వెనక.
నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇది నా డైరీ ఫామ్ అండి. జగ్గంపేట, తూర్పుగోదావరి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఇదిగోండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. ఈ రోజు వచ్చేయండి. చూశారు కదండి, ఈ క్రాస్ బీడ్ హెచ్ఎఫ్ క్రాస్లు ప్యూర్ జెర్సీ ఆవులండి. రెండు పూట్ల మీద పదహారు లీటర్ల నుండి ఇరవై ఆరు లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయండి. మీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ తొమ్మిది వేలకే ఎన్ని ఆవులు తీసుకున్నా నేను పంపించడం అనేది జరుగుతుంది. మీకు ఆవు పాలు ఇవ్వకపోయినా ఏదైనా ప్రాబ్లం అయినా ఇరవై రోజుల్లో నా దగ్గరకు వచ్చి మళ్ళీ ఆవుని తీసుకొచ్చి మార్చుకోవచ్చు. ఆ అవకాశం నా దగ్గర ఉంటుందండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా డీజిల్కే డబ్బులు ఇవ్వచ్చు. చూశారు కదండి. ఇదిగోండి, ఈ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయి. ప్యూరు జెర్సీ అండి. ఇది హెచ్ఎఫ్ అండి. ఇది ఉదయం పదమూడు సాయంత్రం పదమూడు అవుద్దండి. ఇది ఏంటానికి ఇంకా ఒక వారం రోజులు టైం ఉందండి. ఇది జెర్సీకి సాహివాలకేనండి. చూశారు కదండి.
ఇది ఉదయం పన్నెండు, సాయంత్రం పన్నెండు అవుద్ది. ఇది జెర్సీ అండి. ఇది ఒక ఎనిమిది ఎనిమిది అవుద్దండి. ఇది జెర్సీ అండి. ఇది పది పది అవుద్ది. ఇది ఏ ఏంటానికైతే ఐదారు రోజులు ఉందండి టైం. ఇది ఫస్ట్ ఈత అండి, ఫస్ట్ లాక్టేషన్. ఇదైతే ఇప్పుడు ఈతే సెకండ్ అండి. చూసారు కదా పొద్దుగా దీని ఉదయం పదకొండు, సాయంత్రం పదకొండు అవుద్దండి. ఇదైతే ఈనేసిందండి, ఆడదోడ పెట్టింది, ఆడదోడ పెట్టిందండి. అదిగోండి హెచ్ఎఫ్ దూడ, హెచ్ఎఫ్ దూడ పెట్టింది. చూడండి, ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మిమ్మల్ని వారిచ్చి నా డ్రైవర్ని నా డైరీ ఫామ్ తీసుకొస్తాం జరుగుతుంది. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, Rajesh dairy farm. ఇరవై రోజుల్లో ఆవుకి ఏదన్నా పోలేకపోయినా, ఏదన్నా సొన్ను ప్రాబ్లం అయినా మార్చుకునే అవకాశం అయితే నా దగ్గర తప్పకుండా ఉంటుందండి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, మీరు ఎప్పుడు ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాను. ఓన్లీ డీజిల్ వరకు ఇస్తే మీ ఇంటికాడ మీ డైరీ ఫామ్ కాడ ఆవులు తెచ్చి దింపి బాధ్యత నాదండి. మీరు ఎవరికైనా ఆవులు కావాలంటే చూడండి, ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి. ఉంటామండి.